హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు నేను గిఫ్ట్లు చూపిస్తున్నానండి. ఏంటి గిఫ్ట్లు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ గిఫ్ట్లు చూపిస్తే మీకు కూడా ఇట్లాంటివి ఏమన్నా అవసరం అయితే ఇచ్చుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో చూపిస్తున్నాను. మనం ఏదైనా ఫంక్షన్, చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా పెట్టుకున్నప్పుడు ఏం గిఫ్ట్లు ఇవ్వాలి, ఏం గిఫ్ట్లు ఇవ్వాలి అనుకుంటాం కదా, వాటిలో మీకు ఏమన్నా చిన్నగా ఉపయోగపడిద్దేమోనని చెప్పి వీడియో తీస్తున్నాను, అంతేనండి. ఇది రాముల వారి పాఠం అనమాట. బాగుందండి, సిల్వర్ కలర్ లో. వాళ్ళు ఏం చేశారంటే రాముల వారు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా అట్లాంటి ఇచ్చారనమాట. మనకు కరెక్ట్ గా లేనిదే వచ్చిందండి మనకి. శ్రీరాములది మన దగ్గర లేదనమాట రాముల వారి పటాలు. అయితే తీసుకోలేదు మేము. ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏం చేసామంటే మా వారు కట్టించుకొచ్చారనమాట. అది మన పూజ దాంట్లో చూస్తే కనుక మీకు అర్థమైంది. ఇంకా వేడిగా పటాలు ఏమన్నా అర్ధనారీశ్వరుడిది అట్లా ఉంటాయి అంతే. రాములవారి పటం అయితే మనకు లేదు అనిపించింది. మనకి రాములవారి పటం వచ్చింది, కలిసి వచ్చిందిలే అనుకున్నాను ఒక మాట అయితే. ఎందుకంటే లేనిది వస్తే మనకు అదొక ఆనందం కదండి, ఆహా రాముల వారు మన ఇంటికి వచ్చారు అనిపించింది అనమాట. ఇది వచ్చేసి ఏమన్నా నవకారు వాళ్ళది అనమాట. బాండి దాదాపు 2 లీటర్లు పట్టిద్దండి. ఆ 2 లీటర్లు మందంగా ఉందండి, అడుగు కూడా బాగుంది. దాంట్లో బాదం బర్ఫీ కానీ కాజు బర్ఫీ కానీ ఏదన్నా చేసుకోవడానికి మందంగా ఉన్న చేసుకోమంటారు కదా, అట్లాంటి వాటిది బాగా పనిచేసిద్ది అనమాట. పైన లిడ్ కూడా ఇచ్చారు, బాగుందండి. తర్వాత వచ్చేసి ఏమన్నా ఇది నాన్ స్టిక్, అదే నాన్ స్టిక్ కదండి, ఇది కప్పులు అనమాట. ఆ కప్పులు మోతడక అని మా గ్రామం అండి, అది మా ఊరది. ఆ మోతడకలో ఇచ్చారండి. ఆ మోతడకలో చిన్న ఫంక్షన్ చేశారంట. దానికి అంతకుముందు అయితే మనకి 2 ఇక్కడే ఇచ్చారు, 2 కప్పులు సేమ్ ఇట్లానే ఉండేయండి, 2 కప్పులు ఇచ్చారు. అక్కడ మోతడకలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేరే వాళ్ళు ఫంక్షన్ చేసుకుంటే మనకి ఇచ్చారనమాట. వాళ్ళు ఏమన్నారు, అమ్మాయికి కూడా ఇవ్వండిలే అని చెప్పారంట. ఆ ఫంక్షన్ నేనైతే వెళ్ళలేదు, కానీ వాళ్ళు పాపం నాకు పంపించారని గుర్తుపెట్టుకొని. అవి 2 ఇవి 2 మొత్తం 4 అయినాయి అనమాట. ఒక సెట్ లాగా ఉంటాయి అని చెప్పేసి అమ్మ నాకు పంపించేసింది. ఇది చూడండి, ఇది బ్లూ కలర్ చూడండి, ఎడ తీస్తున్నాను. తీసేదాకా తీస్తే వస్తుందండి, మన ఇష్టం వచ్చినట్టు తీస్తే వస్తుందా?
బ్లూ కలరు లిడ్డు అరిచేతిలో పెట్టేసుకొని తిప్పితే వస్తుంది అనమాట. నేను దాన్ని ఏలు పెట్టి అటు ఇటు లేపితే వస్తుందా అండి? రాదు కదా. కానీ ఇది బాగుంది, పలసగా ఉందండి. ఇట్లా కొడితే మనకు అర్థమైద్ది పలసగా ఉందా ఏందని. కొంచెం పాలు పలసగా ఉండే అయితే కాబెట్టుకోవచ్చు, పర్వాలేదు బాగానే ఉంటది. లేదా కాగబెట్టి ఒక దాంట్లో వేరేగా మూత ఉన్న దాంట్లో కనుక పాలు తోడేసుకుందాము, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని బాగుంటది అంటే అట్లా అయితే బాగుంటది. మళ్ళా వెన్న ఎక్కువ శాతం ఉన్న పాలు ఉంటాయి కదా, అవి అయితే దాంట్లో పనికిరావండి, అడుగంటేస్తాయి. కర్రీకే పనికిరావు, రెండింటికి పనికిరావు అనమాట. ఊరక కర్రీ తీసి దాంట్లో పెట్టుకోవడానికి అట్లయితే పనికి వస్తుంది అనమాట. ఇది వచ్చేమన్నా గుంట పునుగులదండి, నాన్ స్టిక్కే. కానీ అది నేను వాడనండి, నాకు నాన్ స్టిక్ వాడాలంటే భయం. అది లేయర్ లేయర్గా ఒక్కొక్కసారి బ్లాక్ మనం వండుకున్న దాని మీదగా వస్తాయండి. అది ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పారు మా ఇంటి దగ్గర. అందుకని నాకు అప్పటి నుంచి భయం. మనకు ఆరోగ్యం మహాభాగ్యం కదా, అందులో మనకు ఆరోగ్యం ఎక్కువ, అందుకని చెప్పేసి నేను వాడనండి. కానీ వాటిలో ఆ పీసు, వాళ్ళు ఇచ్చిన ఆ గుంట పునుగులు లేపుకోవటానికి ఇచ్చిన స్టిక్ నాకు నచ్చినాయండి. ఆ పిల్లలు కనుక ఆడుకోవడం అరే అట్లా ఉందన్నమాట. ఆ రెండు నవ్వు వచ్చింది వాటిని చూసి. తర్వాత మా చిన్నమ్మమ్మ చనిపోయిందండి. మా చిన్నమ్మమ్మ అంటే అమ్మమ్మ వాళ్ళ తోడుకోళ్ళు అనమాట. చనిపోతే ఆమెకి ఒక గిఫ్ట్, పెద్ద గిఫ్టే పంచారండి. అంతకుముందు తాతయ్య గారు చనిపోయారు. తాతయ్య చనిపోయినప్పుడు పెద్ద బ్యాగ్లో ఇచ్చారు. పల్లెటూరులో బ్యాగ్లు ఇస్తే కొంచెం ఘనం అనిపించిందండి. అది కూడా కొంచెం కాస్ట్, బాగా కాస్టేనండి. బాగుంది, మందంగా ఉంది బ్యాగ్ కూడా. అది లాక్కపోయే బ్యాగ్ అనమాట, బాగుంది. ఆ తర్వాత ఈ అమ్మమ్మకి అది మసాలా దినుసు పోసుకునేది అని చెప్పి ఒక రౌండ్గా తిరుగుతూ ఉంటది కదండి, అది ఇచ్చారనమాట. అది కూడా బాగానే ఉంది, మందంగా ఉంది, బాగుంది. దాంట్లో ఏమేం పోసుకోవాలి ఏంటని కూడా చెప్పారు. అదైతే నేను వాడట్లేదండి, ఎందుకంటే నాకు అది ఎట్లా చేయాలో ఏంటో ఐడియా లేదు. అందులోనే ఉన్న మన ఇది ఇంట్లో ప్లేస్లు ఎక్కువ లేదనమాట. అందుకని చెప్పి దాన్ని చూద్దాము అనుకుంటున్నాను. దాంట్లో ఏమేమి పోయాలని అన్నీ చెప్పారు. ఏంటో ధనియాలంట, మసాలా దినుసులు అన్నీ పోసుకోవచ్చు, లేదా తిరగమాత గింజలు పోసుకో, కింద పైన మసాలా దినుసులు పోసుకో, అది ఇది అని చెప్పారు. 7 ఉన్నాయండి అవి. బాగుంది, మందంగా ఉంది. కంపెనీ కూడా మంచి కంపెనీ, నోబెల్ వాళ్ళది. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చాలా ప్రేమగా ఉండేవాళ్ళండి. అమ్మమ్మని తాతయ్య బాగా చూసుకునేవారు, చిన్నపిల్లని చూసుకున్నట్టు చూసుకున్నారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పుడు కూడా చూశాను తాతయ్య ఎలా చూసుకున్నారనేది, బాగా చూసుకున్నారండి. నేను మా తాతయ్య వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు ఉన్నాను. ఉంటే ఆ తాతయ్య నన్ను చూసుకున్న విధానం కానీ, ఇప్పుడు అమ్మమ్మని చూసుకుంటుంది కానీ, అమ్మమ్మ నాకన్నా చిన్నపిల్లలా చూసుకున్నాడండి. జ్యూస్ నన్ను తాగమ్మా తాగమ్మా అని ఇచ్చేవాడు, నేను కొంచెం బలంగా ఉంటానని చెప్పేసి.
అట్లానే అనిపించిద్ది. తాతయ్య వాళ్ళు ప్రేమ ప్రేమేనండి. అమ్మమ్మ తాతయ్య సంవత్సరంలో, తాతయ్య చనిపోయిన సంవత్సరం లోపే అమ్మమ్మ చనిపోయింది అనమాట. వాళ్ళు కున్ని దంపతులు అంటారంటండి అలా చనిపోతే. నాకు నిజంగానే అనిపించిందండి, నిజంగా వాళ్ళు అంత ప్రేమగా ఉండబట్టే తాతయ్య ఆ సంవత్సరం లోపు చనిపోయే, అమ్మమ్మ చనిపోయిందేమో తాతయ్య పోయిన తర్వాత అనిపించిందండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.